సో మిర్చి రైతులకు మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిర్చి కొనుగోలు వచ్చేసి ఘోరాతి ఘోరంగా అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు చూపించే వెరైటీస్ చూసుకోవచ్చు మీరు, ఏ విధంగా కొనుగోలు చేశారు ఏంటి అనేది అయితే మీకు ఇప్పుడు తెలియజేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ వచ్చేసి ఖమ్మం మార్కెట్లో ఏడు వేలు అడుగుతున్నారు. అవి తాలకాయలు ఏరలేదు, చూస్తున్నారు కదా, ఏడు వేలు. ఇవి పితికలండి, కొంచెం సైజ్ తక్కువ ఉన్నాయి, మీకు చూడొచ్చు. ఇవి ఏడు వేల ఐదు వందలకి రాపిమనంటే ఏడు వేలకి రాసా అని చెప్పడం అయితే జరుగుతుంది. అరవై ఐదు రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయని చెప్పుకోవచ్చు మనం మిర్చి మార్కెట్లో. సో ఈ విధంగా కొనుగోలు చేసుకుంటే రైతులకి కూలీలకు ఖర్చులు కూడా వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదండి. ధరలు చూసి అయితే ఇంకోసారి రైతులు, ఈసారి వేసిన రైతులు ఇంకోసారి మిర్చి వేసే ధైర్యం చేయడు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు తాలకాయలు ఏరనివ్వండి, తాలకాయలు ఏరినవి కూడా పితికలు వచ్చేసి మనకు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలకి ఎక్కువ కొనుగోళ్ళు అవుతున్నాయి అన్నమాట. ఇవన్నీ ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఎక్కువ కొనుగోళ్ళు, అవసరమైతే ఖరీదు లేదు, అవసరం లేదు అనే విధంగా అయితే చెప్పేసామైతే జరుగుతుందన్నమాట. సో ఈ సంవత్సరం అయితే మన రైతులకు కూలీల పెట్టుబడి కూడా వచ్చే సూచనలు అయితే ఏమీ కనిపించడం లేదండి. క్వాలిటీ కొంచెం బాగుంటే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అట్లయితే పోతున్నాయి అన్నమాట.